Hi JS, this is me Ravikumar sir from Daviri Academy. Welcome back to my channel. మరి JOSAA round 1 అయితే అయిపోయింది, కంప్లీట్ అయిపోయింది. JOSAA రౌండ్ 1 స్టార్ట్ అయింది. మరి CSAB కొంతమంది స్టూడెంట్స్ అంటే రౌండ్ 6 వరకు అయితే స్టార్ట్ అవుతుంది. తర్వాత CSAB ప్రారంభమవుతుంది. మనకి 24 జూలై నుంచి CSAB మరి షెడ్యూల్ కూడా వచ్చేసింది. మరి కొంతమంది స్టూడెంట్స్ దీనిలో సీట్ రాని వాళ్ళు CSAB సంగతి ఏంటి సార్, మరి ఎన్ని సీట్స్ మిగుతాయి, సీసాబ్లో వేకెన్సీ లిస్టు, సీసాబ్లో ఎన్ని ఖాళీలు ఉండొచ్చు, ఒక అరామరిగా ఒక అంచనా కొంతాం. అంటే లాస్ట్ ఇయర్ 2024లో ఎన్ని సీట్స్ మిగిలి ఉన్నాయి అనేది చూస్తే దాని ప్రకారం 2025లో ఎన్ని సీట్స్ ఉండొచ్చు, ఎన్ని వేకెన్సీస్ ఉండొచ్చు. సీసాబ్లో మీకు సీట్ రావాలంటే ఏంటంటే మరి లాస్ట్ ఇయర్ సీట్స్ని బట్టి, ఖాళీలను బట్టి మీకు సీటు వచ్చే అవకాశం అయితే ఉంది. అది ఒకసారి మనం చూద్దాం. సీసాబ్కి సంబంధించిన CSAB eligibility candidates for CSAB 2024 special round అమ్మ. ఈ స్పెషల్ రౌండ్లోకి సంబంధించిన ఎన్ని సీట్స్ ఉంటాయి ఒకసారి చూద్దాం. Last year tentative seat vacancy, మరి seat vacancy, that's tentative seat vacancy for CSAB special round 2024. The following vacancies are tentative only. Candidates may also fill those choices which are not listed in this table. ఈ టేబుల్లో లేని సీట్స్ని కూడా మీరు లిస్ట్ చేయొచ్చు. చూసినట్టయితే ఇక్కడ 2000 Ambedkar National Institute of Technology Jalandhar ఇట్లా 2 సీట్స్ అయితే ఉండటం జరిగింది. ఇలా సీట్స్ ఉంటాయి. కౌంటు మనకి సీట్ వేకెన్సీ 2 ఉన్నాయి అనమాట. టోటల్గా ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయో మనకి ఇక్కడ ఈ లెఫ్ట్ సైడ్ వేకెన్సీస్ దీనిలో ఈ బ్రాంచ్లో 2 ఉన్నాయి, ఇట్లా 2 ఉండటం జరిగింది. వేకెన్సీస్ చూద్దాం. వేకెన్సీస్ ఈ 2 ఉన్నాయి అంబేద్కర్లో. ఇలా ఎన్ని వేకెన్సీస్ ఉంటాయి, జలంధర్లో ఉండటం జరిగింది. ఇక్కడ ఇట్లా కూడా ఉన్నాయి జలంధర్ వేకెన్సీస్. ఇవన్నీ జలంధర్ వేకెన్సీస్, ఒక్కొక్క ఎన్ఐటిలో వేకెన్సీస్ ఉన్నాయి. మరి చూసినట్టయితే మీరు ఇక్కడ జలంధర్లో కూడా భారీగానే ఉన్నాయి. తర్వాత ఇక్కడ కూడా వస్తాయి మీకు, జైపూర్లో ఉన్నాయి, జైపూర్లో ఉన్నాయి. ఇట్లా అన్నీ చూసుకుంటూ వస్తే మరి ఎన్ని వేకెన్సీస్ ఉంటాయి. ఇక్కడ క్యాలికట్లో కొన్ని వేకెన్సీస్ ఉంటాయి. ఎక్కువ క్యాలికట్లో ఏంటంటే ఇక్కడ 18 vacancies electrical and electronics engineering క్యాలికట్లో 18 vacancies last year సీసాబ్లో ఉండటం అయితే జరిగింది. సీసాబ్లో ఉన్నాయి. మరి national production engineering, SC ST Calicut production engineering Calicut అన్ని సీసాబ్లో కూడా ట్రై చేయొచ్చు, మీకు సీట్స్ అయితే రావచ్చు. సీసాబ్లో కూడా భారీగానే సీట్స్ ఉండటం అయితే జరిగింది. ఇక్కడ దుర్గాపూర్లో ఉన్నాయి. మీరు దుర్గాపూర్ చూసినట్టయితే ఇక్కడ 1 by 1 మనం చూసుకుంటూ వెళ్దాం. దుర్గాపూర్లో వేకెన్సీస్ ఉండి, సివిల్ ఇంజనీరింగ్ ఉండి, కెమిస్ట్రీ ఉండి, ఇలా గోవాలో ఉండి, గోవాలో కంప్యూటర్ సైన్స్ ఉంది, సివిల్ ఇంజనీరింగ్ గోవాలో. మరి Hamirpur civil engineering, chemistry, chemical engineering. లాస్ట్లో కూడా మీ లక్ను మీరు టెస్ట్ చేసుకోండి అమ్మా. Electrical, National Institute of Technology, electronics and communication engineering, electronics and ఇవి కూడా ఉన్నాయి. ఇది చూసినట్లయితే తర్వాత ఆర్కిటెక్ట్ మెకానికల్ ఇంజనీరింగ్, సూరత్కల్లో సివిల్ ఇంజనీరింగ్ కొన్ని సీట్స్ అయితే ఉండటం జరిగింది. Electronics and communication engineering Surathkal SC electronics mechanical ఇంజనీరింగ్లో 10 సీట్లు ఉన్నాయి. హోమ్ స్టేట్, ఇక్కడ హోమ్ స్టేట్ వాళ్ళకి లాస్ట్ ఇయర్ సూరత్కల్లో ఉంది. నాగాల్యాండ్ ఎన్ఐటి నాగాల్యాండ్లో సిఎస్సి బ్రాంచ్ ఉంది. సిఎస్సి బ్రాంచ్లో కొన్ని వేకెన్సీస్ ఉన్నాయి. కాకపోతే మీరు సీసాబ్లో నాగాల్యాండ్, మిజోరాము, మణిపూర్ ఇలాంటి వాటిలో ట్రై చేయండి అమ్మ, మంచిగా వస్తాయి, మీకు వచ్చే అవకాశం ఉంది. నాగాల్యాండ్ వీటిల్లో ఎక్కువ వేకెన్సీస్ దొరుకుతాయి. పాట్నాలో మెకానికల్ ఇంజనీరింగ్ ఉంది. పుదుచ్చేరి నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ పుదుచ్చేరిలో మెకానికల్ ఎక్కువ ఖాళీలు ఉంటాయి. సివిల్, మెకానికల్, కెమికల్ సైడ్ ఇక్కడ కెమికల్ ఉంది కదా, మీరు కెమికల్ ఎక్కువగా ఖాళీలు ఉంటాయి. ఈ బ్రాంచుల్లో ఎక్కువ ఖాళీలు ఉంటాయి అన్నమాట. సిఎస్సి కంటే మనకి ఎలక్ట్రికల్ కానీ మెకానికల్, సివిల్ ఈ బ్రాంచెస్లు ఉంటాయి. మరి సిఎస్సి కానీ ఈసీ కానీ కొద్దిగా తక్కువ ఉంటాయి అక్కడక్కడ, మరి తక్కువ ఉండే. జంషెడ్పూర్ ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషను ఇక్కడ ఫిజికల్ అంటే కొన్ని వేకెన్సీ సీట్స్, ఎన్ని సీట్స్ ఖాళీగా ఉండే అవకాశం ఉందనేది ఈ వీడియోలో చెప్తాను. మరి నేషనల్ కురుక్షేత్ర, మణిపూర్లో బాగుంటాయి. మీరు మణిపూర్లో కూడా ట్రై చేయొచ్చు. స్టూడెంట్స్ అయిన వాళ్ళు మణిపూర్లో ఇక్కడ చూడండి, మణిపూర్లో మనం చూద్దాం. మణిపూర్లో సిఎస్సి కూడా ఖాళీలు ఉంటాయి. మణిపూర్లో సిఎస్సిలు కూడా ఖాళీగా ఉంటాయి. సరే, కురుక్షేత్ర వద్దు, మణిపూర్లో ఎక్కువ మంది వెళ్ళరు కాబట్టి ఇక్కడ సివిల్ ఇంజనీరింగ్ ఉంది. సిఎస్సిలో 3 హోమ్ స్టేట్ కోటాలు ఎక్కువ ఉంది. అక్కడేమో ఒక కాంపిటీషన్ ఉండదు. మనకి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో ఎక్కువ కాంపిటీషన్ కాబట్టి అదర్ స్టేట్లో ఇక్కడ కంప్యూటర్ సైన్స్ 4 ఉన్నాయి. మణిపూర్లో 4 ఉండటం జరిగింది. సిఎస్సి బ్రాంచ్లు 4 ఉన్నాయి మణిపూర్లో. 4 ఎలక్ట్రికల్ మణిపూర్ నేషనల్ మణిపూర్లో కూడా బాగానే ఉన్నాయి, చూడొచ్చు మీరు. Manipur EC, other state electronics and communication ఇక్కడ కూడా బాగానే ఉంది. తర్వాత నేషనల్ మిజోరాంలో బాగుంటాయి. మిజోరాంలో కూడా మీకు బాగా అవైలబిలిటీ ఉంది. CSC computer science engineering CSC 3 ఉన్నాయి ఓపెన్లో. అలా ట్రై చేయొచ్చు, మీ అదృష్టాన్ని పరీక్షించుకొని. ఈసారి మన mentorship ఎవరైతే జాయిన్ అవుతారో వాళ్ళు అందరూ కూడా ట్రై చేయండి ఒకసారి. మన mentorship జాయిన్ వాళ్ళకి CSAB అయినా JOSAA అయినా 2000 రూపీస్ ఛార్జ్ చేస్తున్నాం. ఇది మన WhatsApp Number అమ్మ. ఇది మీరు ఎవరైనా CSAB దృష్టిలోకి వెళ్ళాలనుకుంటే, మరి సార్ దగ్గర గైడెన్స్ తీసుకోవాలనుకుంటే మీరు ఈ mentorship ఈ నెంబర్కి, దీనికి సంబంధించిన డిస్క్రిప్షన్లో కూడా మన ఈ నెంబర్ ఇవ్వటం జరుగుతుంది. ఇది మన WhatsApp Number. మనం ఎప్పుడు పడితే మీరు Message చేయండి. ఎక్కువ మంది Call చేస్తున్నారు, Message చేయండి. ఇది మన WhatsApp Number. Message చేస్తే మనకి CSAB కావాల్సిన ఇన్ఫర్మేషన్ కానీ మనకి షెడ్యూల్ కూడా వచ్చేసింది. మరి 24వ తారీఖున షెడ్యూల్, 24th జూలై షెడ్యూల్ అయింది. దాని గురించి మనం హోంవర్క్ చేద్దాము. ఎవరైనా ఉంటే జాయిన్ అవ్వండి, this is not forcible. మరి రూర్కెలా విషయానికి వస్తే ఇక్కడ కూడా రూర్కెలా కూడా number NIT type 3 NIT, top NIT కాబట్టి రూర్కెలా కూడా మంచిగా ఉన్నాయి. హోమ్ స్టేట్ అదర్ స్టేట్ కోటాల కింద చూద్దాం మనం. అదర్ స్టేట్ 1 వేకెన్సీ 1 అంటే త్వరలో వేకెన్సీస్ వస్తాయి మనకి. ఇది 2024 వేకెన్సీస్ అమ్మ, జస్ట్ ఫర్ మీకు ఐడియా కోసం చూపిస్తాను. మనకి 2025 వేకెన్సీస్ ఎప్పుడు వస్తాయి? 2025 వేకెన్సీకి వచ్చేది మనకి జూలై 24th మీకు వచ్చేస్తాయి. 24th vacancies వస్తాయి. దీన్ని మొత్తం ఒక ఎక్సెల్ షీట్లో తయారు చేస్తాను. మరి చూద్దాం మరి ఇది ఎన్ని వేకెన్సీస్ ఉంటాయో, మరి ఎంతమందికి సీటు వచ్చే అవకాశం ఉందో ఒకసారి చెక్ చేద్దాం. చూసినట్టయితే రూర్కెలాలో అదర్ స్టేట్ కింద కూడా ఉన్నాయి. రూర్కెలాలో కూడా సీట్స్ ఉన్నాయి, బాగానే ఉన్నాయి. ఇదంతా వేకెన్సీ లిస్ట్. ఇది ఈ విధంగా మనకి 2025 వేకెన్సీ లిస్టు వచ్చే అవకాశం అయితే ఉంది. 2025 వేకెన్సీ లిస్టు ప్రతి ఒక్కరు వస్తుంది. National institute of technology Srinagar, ఇదంతా జమ్మూ కాశ్మీర్కి ఇస్తారు. అదర్ స్టేట్ కోటాలో మరి సిఎస్సి కూడా ఉంది. మీరు లాంగ్ ఎన్ఐటీలు ప్రిఫర్ చేస్తే మీకు సిఎస్సి వచ్చే అవకాశం ఉంది. మరి దగ్గరే కావాలంటే అది ఇంపాసిబుల్. ఎలక్ట్రానిక్స్ కమ్యూనికేషన్ కానీ మెకానికల్ ఇంజనీరింగ్ కానీ జమ్మూ కాశ్మీర్లో ఎక్కువ ఉండే. శ్రీనగర్ అంటే మన మైండ్ సెట్ ఆలోచించి వెళ్ళాలమ్మ. ఇక్కడ ఓపెన్లో ఎలక్ట్రానిక్ ఈసీఈ బ్రాంచెస్ కూడా ఉంది. లాస్ట్ ఇయర్ జమ్మూ కాశ్మీర్లో కూడా ఉంది. దీన్ని మొత్తం ఎక్సెల్ షీట్లో కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. త్వరలో నేను ఇది ఎక్సెల్ షీట్కి అప్డేట్ చేస్తాను. ఎక్సెల్ షీట్ అప్డేట్ చేస్తే షార్టింగ్ చేయటం ఈజీ కదా, మీకు షార్టింగ్ కూడా వచ్చేస్తుంది. ఇక్కడ సూరత్లో ఉన్నాయి. ఇవన్నీ ఎన్ఐటీలు వచ్చే అవకాశం ఉంది. సీట్స్ మనకి లేటెస్ట్గా వస్తాయి త్వరలో. మరి లేటెస్ట్గా కూడా సీట్స్ వస్తాయి. సీశాబ్లో ఎన్ని ఖాళీలు ఉండొచ్చు, ఎన్ని వేకెన్సీ లిస్టు, ఎన్ని అవైలబుల్ ఉండొచ్చు అనేది వీడియో సారాంశం. వీడియో కోసం గ్వాలియర్లో ట్రిపుల్ IT Gwalior, ఇది అదర్ స్టేట్. ఆల్ ట్రిపుల్ ఐటీలో అందరికీ అవకాశము. ఎన్ఐటీలో ఏంటంటే ఇది తలనొప్పి, వాళ్ళకే ఆ స్టేట్ వాళ్ళకే ఇస్తారు కాబట్టి ట్రిపుల్ ఐటీలో అందరికీ అవకాశము వచ్చింది. ఆల్ ఇండియా కోటా కాబట్టి సిఎస్సి బ్రాంచ్లు కూడా బాగానే ఉన్నాయి, ట్రై చేయండి. ఎన్ఐటి సిఎస్సి కూడా మీకు వచ్చే అవకాశం ఉంది. All the best student. మరి mentorship లో ఎవరైనా జాయిన్ అవ్వండి. మీకు సీట్ కావాలంటే జాయిన్ అవ్వండి, that is me interest. ఎవరికైనా మరి జాయిన్ అయితేనే మనము మాట్లాడాల్సి వచ్చింది మీతో. కొంతమంది ఏంటంటే జస్ట్ కాల్ చేస్తున్నారు, పెట్టేస్తున్నారు. కాబట్టి మీరు జాయిన్ అయితే జాయిన్ అవ్వండి, లేకపోతే లేదు, మీ ఇష్టం. ఇది ధార్వాడ్లో కూడా మీకు ఈసారి సీశాబ్లో అందరికీ సీట్స్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. మిగిలిన వాళ్ళందరికీ కూడా భారీగా వచ్చేస్తుంది మరి సీట్స్ కూడా.
ఇది బగల్పూర్లో ఎన్ని మొత్తం మనకి ఎన్ని వేకెన్సీస్ ఉంది ఇక్కడ లిస్ట్ వస్తుందమ్మ. ఇక్కడ ఇన్స్టిట్యూట్ కోడ్ మొత్తం మనకి ఎన్ని vacancies at end of the file vacancies ఉంటే చూద్దాం. సిల్చారు, అస్సాం సిల్చారు. కాకపోతే ఎంసెట్ కాలేజీలో కంపేర్ చేసుకుంటే ఈ కొద్దిగా బెటర్ అనిపిస్తుంది. సపోజ్ మీరు ఆల్ ఇండియా కోటాలో GFTI Birla Institute of Technology రాంచీలో 4 ఉన్నాయి సిఎస్సి బ్రాంచి మంచిగా. కొంతమందికి ఏంటంటే ఈ లాస్ట్లోనే సీట్స్ వచ్చే అవకాశం ఉంది. కొంతమంది స్టూడెంట్స్కి JOSAAలో కంటే CSABలోనే మంచిగా వస్తాయి. JOSAAలో కంటే CSABలో మరి CSABలో మంచిగా సీట్స్ వచ్చే అవకాశం ఉంది. ఇది గుర్తుపెట్టుకుని. హరిద్వార్ కానీ 410, అలహాబాదు, రాంచీ మంచి సీట్స్ ఉన్నాయి. ఇక్కడ కూడా మంచి సీట్స్ అవైలబిలిటీ ఉండటం అయితే జరిగింది. ఇంకా కంప్లీట్ లేటెస్ట్ లిస్ట్ వస్తుంది మనకి. ఇది 2024 లిస్ట్ అమ్మ. ఇది 2024 లిస్ట్ ప్రకారం మనం చేస్తున్నాము. మరి సిఎస్ మాతా వైష్ణవ యూనివర్సిటీ, మరి CSABలో ట్రై చేయండి. ప్రతి ఒక్కరు కూడా CSABలో ట్రై చేస్తే మీకు సీటు వచ్చే అవకాశం ఉంది. మనకి Central Institute of Technology Kokrajhar Assam, ఇక్కడ కూడా మనకి సీట్స్ వస్తాయి, వేకెన్సీస్ మనకి ఇక్కడ చూసినట్టయితే. అంటే mentorshipలో జాయిన్ అవ్వండి. mentorship డిస్క్రిప్షన్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను నేను, ఎవరైతే జాయిన్ అవుతారో వాళ్ళకి చూద్దాం. 523 పేజెస్ ఉన్నాయమ్మ టోటల్గా. ఇది 523 పేజెస్ లాస్ట్ ఇయర్ డేటా ఇది. ఈ 523 పేజెస్ ఇది మొత్తము మనకి ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి ఇక్కడ చూసినట్టయితే వేకెన్సీ లిస్ట్ కూడా, వేకెన్సీస్ ఎన్ని ఉన్నాయి, ప్రోగ్రామ్ కోడ్, వేకెన్సీస్ ఉంది. మనం కౌంట్ చేయలేదు ఈ వేకెన్సీస్, నంబర్ ఆఫ్ వేకెన్సీస్. మనం దీన్ని ఎక్సెల్ షీట్లో ఫార్మేట్లో పెట్టేసి టోటల్ వేకెన్సీస్ నేను ఇక్కడ ఎన్నో అనేది కౌంట్ చేయలేదు. వేకెన్సీ లిస్టు భారీగానే ఉంది. మరి మనకు వేకెన్సీ లిస్టు ఇది CSABలో ఎన్ని ఉంటాయి మనకి, ఒకటి NIT plus triple IT and GFTI. ఈ GFTIలో పాల్గొనే అవకాశం. వేకెన్సీ లిస్టు టోటల్గా ఎన్ని వేకెన్సీ ఉన్నది వీళ్ళు క్లియర్గా మెన్షన్ చేసినట్టు నాకైతే అనిపిస్తలేదు. ఇది వేకెన్సీ లిస్ట్ అమ్మ. దీన్ని నేను కౌంట్ చేస్తాను, నేను ఎక్సెల్ షీట్లో పెట్టేసి ఎన్ని వేకెన్సీ లిస్టులు ఉందో కౌంట్ చేసి మీకు అప్డేట్ చేయడం జరిగింది. ఆల్ the best student. ప్రతి ఒక్కరు మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్. Thank you, bye.